శ్రీ లక్ష్మీ మాతా కి శ్రీ లక్ష్మీ మాతా కి జై మార్కండేయ, జై మార్కండేయ, జై మార్కండేయ. శ్రీ భృగుమా ఋషికి, శ్రీ దాత మహర్షికి, విధాత మహర్షికి, సకల దేవతకు, గ్రామ దేవతకు, క్షేత్ర పాలకునికి, మృకండ మహర్షికి, అరుంధతి మాతాకి, ధూమ్రవతి మాతాకి జై మార్కండేయ,
జై భావన ఋషి.
జై మార్కండేయ, జై జై మార్కండేయ. ఈరోజు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని ధర్మపత్ని అయిన శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారికి శ్రీ భృగుబ్రాహ్మణ పద్మశాలి ఆడపడుచులచే సుమంగళి పూజ, కుంకుమార్చన చేయడం జరిగింది. శ్రీ శివభక్త మార్కండేయ దేవాలయము దేవుళ్ళపురి కరీంనగర్ పట్టణం లోపల మాండవ్య నదీ తీరంలో తెలి వెలిసినటువంటి ఈ ఆలయంలో ఈరోజు సుమంగళిచే కుంకుమార్చన చేయడం అనేది పద్మశాలి ఆడపడుచులు మరియు అలాగే పద్మ బ్రాహ్మణులైనటువంటి శ్రీనివాస్ పంతులు గారు మరియు ఈ శివభక్త మార్కండేయ దేవాలయ సంక్షేమ ట్రస్టు సభ్యులు మరియు మహిళామణులు అందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయంగా ఈ యొక్క పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఫస్ట్ మొదలు గణపతి పూజ, తర్వాత సకల దేవతల పూజ, గౌరీ పూజ, లక్ష్మీదేవి పూజ ఇవన్నీ జరిగినవి. మహానందంగా భక్తులు తీర్థప్రసాదాలు స్వీకరించి ఈ కుంకుమ అర్చన కార్యక్రమంలో పాల్గొన్న వారికి ప్రథమ బహుమతిగా
పేరు సబిత, సబిత రెండోదామె
గాజర్ల గాజర్ల సబిత వారికి వారికి శ్రీ మహాలక్ష్మి ప్రతిమ ఇవ్వడం జరుగుతుంది. అలాగే
రెండోదామె ఎవరు?
సావిత్రి,
సావిత్రి,
మెట్ట సావిత్రి గారికి రెండో బహుమతిగా ఇవ్వబడుతుంది.
గోనె కవిత.
గోనె కవిత గారు మూడవ బహుమతిగా శ్రీ లక్ష్మీదేవి అనుగ్రహము వారికి ఎల్లవెల్ల ఉండాలి.
గోనె కవిత.
బహుమతి వచ్చిన వాళ్ళకు రాని వాళ్ళకు అందరికీ అనుగ్రహం ఉంటే ఇవి మూడే బహుమతులు కాబట్టి ముగ్గురికి వచ్చినాయి. ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమము పద్మశాలి ఆడపడుచుల దిగ్విజయంగా నిర్వహించబడుతుంది. పద్మశాలి కుల బాంధవులు ఈ యొక్క సా కార్యక్రమానికి విచ్చేసినటువంటి పేరు పేరున ధన్యవాదములు. జై మార్కండేయ, జై జై మార్కండేయ.
జై మార్కండేయ.
అలా పెట్టుకుంటే దిక్కేసి చేతిలో పెట్టు.
పెట్టు పోరా.
జై మార్కండేయ,
జై మార్కండేయ,
జై మార్కండేయ, జై మార్కండేయ.
జై మార్కండేయ, జై మార్కండేయ.
ఓయమ్మా ముగ్గురికి తల్లివమ్మ మూలమైన శక్తివమ్మ, ముగ్గురికి తల్లివమ్మ మూలమైన శక్తివమ్మ, యుక్తిలో నిన్ను కొలిచే వారికి శక్తి బలములు ఇచ్చే తల్లివి, మంగళం సదశివుని రానీవే మహాలక్ష్మీదేవి, మంగళం సదశివుని రానీవే.
ఎంత
ఓం నిత్యపుష్టాయే నమః. ఓం విభవర్త్యే నమః. ఓం ఆదిత్యే నమః. ఓం నేత్యే నమః. ఓం దీప్తాయే నమః. ఓం వసుదాయే నమః. ఓం వసుదాయన్యే నమః. ఓం కమలాయే నమః. ఓం కాంతాయే నమః. ఓం కామాక్షే నమః. ఓం క్రోధ సముద్భవాయ నమః. ఓం అనుగ్రహప్రదాయిన్యే నమః. ఓం బుద్ధ్యే నమః. ఓం ననగాయే నమః. ఓం హరివల్లభాయే నమః. ఓం అశోకాయే నమః.
కిందికి కూర్చోండి, కిందికి కూర్చోండి,
ఓం అమృతాయే నమః. ఓం స్వాహాయే నమః.
కూర్చో, కూర్చోండి, కూర్చో, కూర్చోండి కొంచెం.
అంత రెడీ ఉంటే రమ్మని కూర్చున్నాం మనం.
నిన్ను కాదు, ఎవరు లేరు.
బెస్ట్ బెస్ట్ అది కూర్చోమని. ఓం లోకశోక వినాశిన్యే నమః. ఓం ధర్మనిలాయే నమః. ఓం కరుణాయే నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయే నమః. ఓం పద్మహస్తాయే.